నమస్కారం, చెప్పండి రమేష్ గారు.
కృష్ణ గారు నమస్కారం. అయితే నాకు ఒక డౌట్ వచ్చింది. మనిషికి అంటే ఇప్పుడు కృతజ్ఞతా భావం అని ఒకటి ఉంది కదా, thankfulness అంటాం కదా, Gratitude.
gratitude.
ఓహో, అంటే రెండు thankfulness and gratitude both are same అంటారా?
కొంచెం తేడా ఉంది రెండింటికి.
ఆహా. అయితే ఒక మనిషి కృతజ్ఞతా భావాన్ని ఎవరెవరి పట్ల కలిగి ఉండాలి? నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు మన పుట్టుకకు కారణభూతమైనటువంటి మన తల్లిదండ్రుల పట్ల కలిగి ఉండాలా, లేక సేమ్ అట్లాగే మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించే గురువు పట్లనా, లేకపోతే మన ఉనికి కారణమైనటువంటి పంచభూతాల పట్లన, అంటే ప్రకృతి అనుకోండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ఫుల్నెస్కి గ్రాటిట్యూడ్కి ఉన్న చిన్న సైద్ధాంతికమైన తేడా ఫస్ట్ అర్థం చేసుకుందాం.
అవునవును. ఆ డిఫరెన్షియేషన్ చెప్పాలి.
thankfulness ఒకవేళ నువ్వు చెప్పాలంటే, ఎక్స్ప్రెస్ చేయాలంటే ఖచ్చితంగా దాని ఆపోజిట్ కౌంటర్ పార్ట్ అవసరం.
thankfulness కి ఆపోజిట్ కౌంటర్ పార్ట్ ఏంటది?
ఎగ్జాంపుల్, నేను బయట ఉన్నప్పుడు నాకు లిఫ్ట్ ఇచ్చారు మీరు.
ఉమ్,
సో అది ప్రత్యక్ష సంబంధానికి సంబంధించింది. సో మీరు నన్ను డ్రాప్ చేశారు కాబట్టి నేను నా థ్యాంక్ఫుల్నెస్ని ఎక్స్ప్రెస్ చేస్తాను. అంటే ప్రత్యక్షంగా మీరు కృతజ్ఞత చెప్తే thankfulness.
ఉమ్,
ఇప్పుడు మీరు నా సమక్షంలో లేరు, ఒక 5 ఏళ్ళు గడిచిపోయింది, ఎప్పుడన్నా కళ్ళు మూసుకున్నప్పుడు నాకు గుర్తొచ్చినప్పుడు మీరు నాకు ప్రత్యక్షంగా లేరు.
అవును. ఉమ్, అవును.
ఆ టైంలో నేను మనసులో thanks చెప్పుకుంటున్నా, దాన్ని gratitude అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే పరోక్షంగా కృతజ్ఞత చెప్పినప్పుడు అది అంటే మీ చుట్టుపక్కల ఎవ్వరు లేరు, మీరు ఎక్కడో అడవిలో ఉన్నారు, అయినప్పటికీ you are thanking in the absence of something or somebody, అప్పుడు gratitude అనేది ఉంటుంది అనమాట.
పరోక్షంగా కృతజ్ఞత భావం. అవును. Gratitude.
So ఒకటి ప్రత్యక్షం. అందుకే ఇప్పుడు thanks giving అని చెప్తారు, లేదా ఓట్ ఆఫ్ thanks అంటారు. ఎందుకంటే ఎదురుగా ఆడియన్స్ ఉన్నారు, వాళ్ళు సమస్త ప్రపంచానికి విశ్వానికి thanks చెప్పట్లే, ఎవరైతే ఆ క్షణం అక్కడ ఉన్నారో వాళ్ళకి thanks చెప్తున్నారు.
Vote of thanks అంటాం. అవును అవును. ఉమ్, ఉమ్,
సో gratitude అనేది మీరు ఎక్కడున్నా, ఏ సందర్భంలో ఉన్నా, అడవిలో ఉన్నా, ఎక్కడున్నా మీ మనసులో వాళ్ళని గుర్తించడం.
ఉమ్. Okay okay.
So ఇప్పుడు ఏ ఏ విషయాల పట్ల మనం gratitude ప్రదర్శించాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్
ఉమ్,
ప్రత్యక్ష సంబంధాలకు సంబంధించి gratitude అన్నప్పుడు, అంటే thankfulness అన్నప్పుడు, ఆబ్వియస్గా ప్రత్యక్షంగా మనకు ఎవరెవరు కాంటాక్ట్లోకి వచ్చారో, ఎవరెవరి ప్రజెన్స్ వల్ల మన జీవితం సింప్లిఫై అయిందో అట్లాంటి వాళ్ళందరికీ thanks చెప్పి తీరాలి.
ఉమ్.
అలాగని వాళ్ళు కనిపించిన ప్రతిసారి దండలేసి మొక్కాల్సిన అవసరం లేదు.
ఆ. ఆ.
So but it is an expression that because of you my existence became simplified.
అని చెప్తున్నారు.
హ్మ్.
మీ వల్ల నేను అత్యంత సరళంగా జీవించగలుగుతున్నాను. ఇప్పుడు చదువు చెప్పిన వాడు చదువు చెప్పింది దేనికి?
హ్మ్.
నీ లైఫ్ని సింప్లిఫై చేయడానికి.
అవును.
పేరెంట్స్ నీకు వండి పెట్టినా లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు నీకు పంచినా నీ లైఫ్ సింప్లిఫై చేయడానికి.
హ్మ్.
ఒక అమ్మాయి నీ లైఫ్లోకి వచ్చిందా నీ లైఫ్ సింప్లిఫై చేయడానికి తప్ప నిన్ను కాంప్లికేట్ చేయడానికి కాదు.
అవును.
అందుకే మన లైఫ్ని ఎవరు కాంప్లికేట్ చేస్తారో మనం వాళ్ళకి thanks చెప్పం.
హ్మ్. చెప్పు.
సో ఇది ప్రత్యక్షంగా మనం అనుభవిస్తున్న వాటికి నువ్వు thanks చెప్పడం అంటే వాళ్ళు నీ ఎదురుగా ఉన్నారు, కౌంటర్ పార్ట్స్.
ఓకే. ఓకే. హ్మ్.
అట్లా కాకుండా gratitude టువార్డ్స్ అంటే towards the whole existence.
హ్మ్.
First నువ్వు gratitude చెప్పవలసింది సెక్షువల్ ఎనర్జీకి, ఆ తర్వాత నువ్వు తీసుకున్న బ్రీత్కి.
హ్మ్. హ్మ్.
So gratitude అనేది స్పిరిచువాలిటీకి సంబంధించింది, thankfulness అనేది ప్రపంచానికి సంబంధించింది.
okay. అంటే thankfulness అనేది ఈ thanks చెప్పడం అనేది ఒక ఫీలింగ్ అంటారా? ఒక ఎమోషన్ లాంటిదేనా?
అదే అంతే. అంటే నువ్వు ఎమోషన్ కాదు, నువ్వు గుర్తిస్తున్నావు నీ వల్ల నేను బెనిఫిట్ అయ్యాను అని.
హ్మ్. ప్రత్యక్షంగా at the same time.
It's you are recognizing the significance of the other.
హ్మ్. దీని ఇంకొక రకం అనుకుంటే ఇప్పుడు మనము వ్యక్తుల పట్ల ప్రదర్శించేది thankfulness.
వ్యక్తులు కావచ్చు, ఏదన్నా కావచ్చు, కానీ ఖచ్చితంగా కౌంటర్ పార్ట్ ఉండాలి ప్రత్యక్షంగా.
ఆహా! హ్మ్. ఓకే. హ్మ్.
ఎగ్జాంపుల్, నీ సమక్షంలో లేని వాడికి నువ్వు thanks ఎందుకు చెప్తావు?
చెప్పం.
కానీ నీ సమక్షంలో లేని వాళ్ళకి నువ్వు కృతజ్ఞత చూపించవచ్చు,
ఇది ఒక ఎక్స్ప్రెషన్.
ఎక్స్ప్రెషన్. సో కృతజ్ఞత, gratitude అనేది స్పిరిచువాలిటీకి సంబంధించిన ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
ఫ్రాంక్గా చెప్పాలంటే you can express your gratitude towards the whole existence. ఎందుకంటే నువ్వు జస్ట్ నీ లైఫ్ సింప్లిఫై అవ్వడానికి జస్ట్ నీ పేరెంట్స్ ఇస్తున్న జ్ఞానము, ఆస్తి, లేకపోతే టీచర్స్ చెప్తున్న పాఠాలు, లేకపోతే అమ్మాయి నీ లైఫ్లో రావడం వల్ల నీ సెక్స్ లైఫ్ బాగుంది, వీటి వల్ల కాదు.
ఆ! హ్మ్.
నువ్వు పీల్చుకునే గాలి, పొల్యూషన్ లేని వాతావరణము, చక్కటి ప్రకృతి, చందమామ, చుక్కలు, వీటన్నిటి వల్ల కూడా నీ లైఫ్ సింప్లిఫై అవుతుంది, నీ లైఫ్ ఎన్రిచ్ అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇది గుర్తించే కళ gratitude అనమాట.
gratitude. అవును. అవును.
So when you say thanks, నీ కళ్ళు ఓపెన్ ఉంటాయి.
హ్మ్.
When you are expressing gratitude, నీ కళ్ళు మూతలు పడతాయి.
ఆహా! హ్మ్.
అది ఒక సైద్ధాంతికమైన అబ్జర్వేషన్.
అవును.
సో నువ్వు కళ్ళు తెరిచి thanks చెప్తావు, కళ్ళు మూసి నువ్వు నీ కృతజ్ఞత ఎక్స్ప్రెస్ చేస్తావు అనమాట
అవును. అనుకోకుండా జరిగిపోయే ఒక చర్య.
ఆ కార్యక్రమం అది.
అవును.
Because ఇక్కడ కౌంటర్ పార్ట్ ఎవ్వరు లేడు గ్రాటిట్యూడ్లో.
లేదు. అవును.
సో gratitude అనేది ప్యూర్లీ ఇండివిజువల్,
హ్మ్.
అద్వైతానికి సంబంధించింది. అంటే అన్నిటి యొక్క ఎగ్జిస్టెన్స్ వల్ల నీ ఎగ్జిస్టెన్స్ బాగుంది,
Culmination of so many things.
culmination of so many things, దాని యొక్క essence.
Yes.
You are the essence of everything which exist.
అవును.
Thankfulness అనేది ఫ్రాగ్మెంటరీ.
ఫ్రాగ్మెంటరీ.
అంటే రకరకాల విషయాల్లో thankfulness ఉండొచ్చు.
అవును అవును అవును.
తర్వాత gratitude అనేది అన్నిటికీ కలిపి కూడా ఉండొచ్చు. ఒకేసారి ఎగ్జాంపుల్, మనకి సనాతన ధర్మంలో ఒకటి ఉంటుంది, నువ్వెన్నో పాపాలు చేస్తావు, పాపాల నుంచి బయటపడాలంటే ఒక్కసారి గంగలో మునుగు,
అవును అంటారు.
అన్ని పాపాలు పోతాయి.
అవును.
అది gratitude. Thankfulness అనేది ఎటువంటిది, నీకు స్పెసిఫిక్ కేసు ఉంది, ఆ కేసుల నుంచి బయటపడవచ్చు, అంత మాత్రం చేత మిగతా కేసులు పోవు,
అవును.
మిగతా కేసులు అలాగే ఉంటాయి. సో ఆ కేసు వాదించిన లాయర్కి నువ్వు thanks చెప్తావు, అతని పట్ల gratitude ప్రదర్శిస్తావు ఇన్ his absence.
అవును
కానీ మిగతా సమస్యలు అలాగే ఉంటాయి.
అవును అవును.
కానీ గ్రాటిట్యూడ్లో జస్ట్ నీవు ఇంతవరకు చేసిన రకరకాల కార్యక్రమాలు, దానికి సంబంధించిన అంత మకిలీని ఒకే ఒక్క కృతజ్ఞత భావంతో చెరిపేసుకోవచ్చు. Gratitude అనేది ఒక గంభీరమైన జెస్చరు, thankfulness అనేది ఒక ప్లేఫుల్ జెస్చర్.
అవును.
సో మరి మనిషికి thankfulness ఉండాలా, gratitude ఉండాలంటే రెండు ఉండాలి. అంటే without no understanding thankfulness you will never understand gratitude.
Correct. అవును అవును.
So first thank, so say thanks to everything. దాని కల్మినేషన్లో gratitude ఉంది, దాన్ని నువ్వు అనుభవించవచ్చు.
అవును. ఇప్పుడు మరి ఇప్పుడు కలిగి ఉన్న దానికి కృతజ్ఞత కలిగి ఉన్నామంటారు కదా.
సో ఇప్పుడు కలిగి ఉన్న,
నువ్వు ఏవైతే కలిగి ఉన్నావో వాటి పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నా అని చెప్తుంటారు కదా స్పిరిచువల్ గా కూడా.
అవును అవును Correct correct. అంటే దీన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో ఒక పదం అంటే బెస్టో అంటారు.
బెస్ట్.
అంటే ఇప్పుడు ఉదాహరణకి సీనియర్ ఎన్టీఆర్ చాలా అందంగా ఉంటాడు కదా, ఆ అందం వెనక తన ప్రయత్నం ఏమీ లేదు.
ఏం లేదు.
తన ముక్కు కానీ తన కళ్ళు కానీ అవన్నీ పుట్టుకతో వచ్చాయి.
By nature.
So నీ ప్రయత్నం ఏమీ లేదు కనుక నీకు gratitude ప్రదర్శించిన తప్ప ఏమీ లేదు ఇంకా ఆప్షన్.
Thanks చెప్తే ఎవరికి చెప్పాలి ఇక్కడ?
నీ ప్రయత్నం ఎక్కడుందో అక్కడ thanks ఉంటుంది.
Thanks ఉంటది.
నీ ప్రయత్నం లేకుండా నువ్వు పొందే బెనిఫిట్స్ అన్నిటికీ gratitude ఉంటుంది. ఉదాహరణకు నీవు ప్రయత్నం వల్ల నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళావు, అక్కడ నీకు జాబ్ ఇచ్చానని చెప్పారు, తద్వారా you say thanks.
Thanks. అవును. ఇప్పుడు వీటిని ప్రపంచం పరంగా, ప్రకృతి పరంగా ఏమైనా విశ్లేషణ చేయొచ్చా?
ఆల్రెడీ విశ్లేషణ చేస్తుంది కదా.
అవును. ఇప్పుడు దాంట్లోనే ఇప్పుడు దేశ నాయకుల పట్ల, లేకపోతే మనం ఈరోజు స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నామంటే వారి పట్ల అని మాట్లాడతాం కదా.
అదే అంటే ఈ క్షణం నువ్వు అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్రాలు, నువ్వు పీల్చుకునే గాలి, ఎవ్రీథింగ్ నీ ఎగ్జిస్టెన్స్కి దోహదం చేస్తుంది కనుక You are just being grateful to all of them అన్నట్టు.
ఆహా.
మీరంతా ఉండడం నేను గుర్తిస్తున్నాను.
ఇప్పుడు దాన్ని షో ఆఫ్ చేయాలంటారా? మనం లోపలే చెప్పుకొని gratitude అవుతుంది. షో ఆఫ్ చేస్తే
అంటే షో ఆఫ్ చేయడానికి పాసిబిలిటీ లేదు. gratitude,
thankfulness చేయొచ్చా?
thankfulness ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేయాలి. gratitude అనేది అసలు it's beyond expression. అది ఓన్లీ నీ లోపల తెలుస్తుంది. దాని ఎక్స్ప్రెషన్గా ఒక్కొక్కసారి కళ్ళల్లో చిన్న ఒక నీటి చుక్క రావచ్చు. సో థ్యాంక్ఫుల్నెస్లో వర్బాటిమ్ ఉంది,
వర్బాటిమ్, ఎస్, అవును.
గ్రాటిట్యూడ్లో అసలు భాష లేదు.
భాష లేదు.
Because there is nobody in front of you to express. ఉదాహరణకు చుక్కలకి thanks చెప్తావు, జస్ట్ పైకి చూసి జస్ట్ కళ్ళు మూసుకుంటావు అంతే.
అవును, ఒక చల్లగాలి వీసినా కూడా
ఇప్పుడు ఎగ్జాంపుల్ అడవిలో ఒంటరిగా ఉన్నావు, చల్లగాలి వచ్చింది, ఎవరికి చెప్తావు చల్లగాలి వచ్చిందని? అదే
దాన్ని ఆస్వాదిస్తాం, అంతే ఆస్వాదిస్తాము. ఒక ఫీలింగ్ ఉంటుంది మనసులో, గ్రేట్ఫుల్నెస్ చెప్తాం.
అది అంత అయిపోయింది. అదే నువ్వు ఒక ఇంటికి వెళ్ళావు, చాలా ఉక్కబోస్తుంది, ఫ్యాన్ వచ్చి ఒక ఆయన నీ వైపు తిప్పాడు, అక్కడ Thanks వచ్చింది.
thanks.
అక్కడ gratitude అవసరం లేదు.
అవును.
gratitude ఎప్పుడు వస్తుంది? ఓవరాల్గా నువ్వు లైఫ్లో అనుభవిస్తున్న అన్నిటికీ, ఈ క్షణం నువ్వు అనుభవిస్తున్న ఆనందానికి కారణం ఒక్కటే కాదు. అందులో గురువులు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, తర్వాత టీచర్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, తను తినే తిండి ఉంది, ఆకాశం ఉన్నది, చుక్కలు ఉన్నాయి. The whole existence is involved in your present moment అని తెలుసుకోవడంతో gratitude వస్తుంది.
అవును.
This is purely spiritual. అందుకే చాలా ఆధ్యాత్మిక ధ్యాన పద్ధతుల్లో చివరికి ఒక చిన్న ప్రార్థన లాంటిది చేస్తారు. సమస్త విశ్వం బాగుండాలని ప్రార్థిస్తున్నాం.
అసలు అట్లాంటి.
ఇలాంటివి ఎందుకు అంటే జస్ట్ you, నీవు ఈ క్షణం బాగుంటానికి కారణం నువ్వు కాదు.
అవును.
ఎగ్జాంపుల్, హఠాత్తుగా చైనాకి ఇండియాకి మధ్యన వారు వచ్చింది అనుకో, సఫర్ అయ్యేది నువ్వే.
అవును.
నిజాన్ని నువ్వేం తుపాకీ పట్టుకొని యుద్ధానికి పోవు, నువ్వేం బాంబులు తయారు చేస్తలేవు, నువ్వేం బాంబులు వేస్తలేవు, బట్ నీ మీద ఇంపాక్ట్ ఉంటుంది.
ఓ ఉంటది.
సో ఈ క్షణం ఎవరెవరికి thanks చెప్పాలి అంటే పొలిటికల్ సిస్టమ్కి, లీడర్షిప్కి, అలాగే దేశ నాయకులు, వీళ్ళందరూ చేసిన కార్యక్రమాల వల్ల నువ్వు ప్రశాంతంగా ఉన్నావు అనేది ఒక ఫ్యాక్ట్.
సైనికులు, ఆర్మీకి. అవును.
దాన్ని గుర్తిస్తున్నావా లేదా అనేది నీ చాయిస్.
అవును. అవును.
సో ఈ రెండు కండిషనల్ కావు. అంటే ఖచ్చితంగా అన్నది ఎక్కడ థ్యాంక్స్లో ఉండదు, గ్రాటిట్యూడ్లో ఉండదు. నువ్వు తప్పకుండా thanks చెప్పాలన్నది వైలెన్స్ అవుతుంది.
అవును.
అందుకే చాలామంది అంటారు, ఎన్ని ఎన్ని చేసినా వీడికి కృతజ్ఞత లేని మనిషి అంటాడు.
అయితే కృతజ్ఞుడు.
Because he is unable to recognise అంతే.
అవును.
అది వాడి తప్పు కాదు, వాడు గుర్తించలేకపోతున్నాడు. సో ఎప్పుడైతే నీ యొక్క ఎగ్జిస్టెన్స్లో సమస్త విశ్వం భాగమైందని తెలిసిందో వాళ్ళంతా చాలా హంబుల్గా మారిపోయారు.
హ్మ్. అవును.
అంటే no spiritual person is a radical.
హ్మ్.
ఎందుకు? They have understood that వాళ్ళ ఎగ్జిస్టెన్స్కి ఎన్నెన్నో కారణాలు ఉన్నాయి.
అవును.
అందుకని అవి ప్రత్యక్షంగానూ ఉన్నాయి, పరోక్షంగా ఉన్నాయి. ప్రత్యక్షంగా ఉన్నవి నీ సమక్షంలో లేవు, కానీ ఎక్కడో దూరంగా ఉన్నాయి.
ఇక్కడ విను. హ్మ్. హ్మ్.
హఠాత్తుగా నీకు తెలిసింది, ఈ క్షణం నేను బాగున్నానంటే వీళ్ళందరి వల్లే, వీటన్నిటి వల్లే.
హ్మ్.
తద్వారా ఉన్న చోటి నుంచే కళ్ళు మూసుకొని అందరికీ ఏకకాలంలో కృతజ్ఞత.
హ్మ్. హ్మ్.
సో thankfulness అనేది డైరెక్షనల్,
హ్మ్.
ఇంకా చెప్పాలంటే యూని డైరెక్షనల్.
హ్మ్. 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 అవును.
gratitude అనేది universal, it has no direction,
Multi diversional అంటారా?
multi diversional.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అది నీ నుంచి అన్ని దిక్కుల అన్నిటినీ ఏకకాలంలో గుర్తించే ఒక రసాయనిక క్రియ అది.
ప్రజ్ఞ. హ్మ్. హ్మ్. హ్మ్.
Thanks చెప్పేవాడిని గుర్తుపట్టొచ్చు, gratitude ఉన్నవాడిని గుర్తుపట్టలేం.
గుర్తుపట్టలేం. హ్మ్.
ఎందుకు?
అవును.
అది ఎక్స్ప్రెషన్కి బియాండ్ కాబట్టి అట్లా.
అవును. అవును.
సో ఇప్పుడు thankfulness కావాలా? అవసరం ప్రపంచంలో. నీకు రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి, నీకు రకరకాల వ్యక్తులు సహాయం చేస్తున్నారు ఫ్రాగ్మెంటరీగా. అందుకే thanks ప్రతి ఒక్కరికి చెప్తూ వస్తాం, మీకు కూడా thanks, మీకు కూడా thanks, మీకు కూడా thanks, మీకు కూడా thanks.
హ్మ్. అవును. అవును. అవును.
పెళ్ళికి వచ్చారు అందరికి thank you, thank you, thank you, thank you, thank you.
Thank you అంటాం. అవును.
Gratitude పెళ్ళి అయిపోయింది, ఒక 5 సంవత్సరాలు అయింది, కూతురు జీవితం చాలా బాగుంది, అల్లుడు బాగున్నాడు.
హ్మ్.
Then comes gratitude, ఆహా వీళ్ళందరి వల్ల నేను బాగున్నాను.
ఆ! అవును. అవును. అవును.
సో పని బాగా జరిగితే ఇద్దరి మధ్యన ఎస్టాబ్లిష్ అయ్యేది వర్క్ కాబట్టి అది బాగా జరిగితే thanks వస్తుంది.
అవును.
దాని రిజల్ట్ నువ్వు అనుభవించినప్పుడు అది గుర్తిస్తే gratitude వస్తుంది.
gratitude వస్తుంది. అవును.
సో రెండో అవసరమే.
హ్మ్. హ్మ్.
రెండోది, ప్రపంచంలో ఇవన్నీ, కానీ ప్రకృతిలో gratitude లేదు, thankfulness లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు లేదు? అక్కడ వేరేవాడు అన్న థాటే ఉండదు అన్నట్టు బేసికలీ.
అద్వైతం అన్న ఇందాక అన్నారు అద్వైతం అని అది. హ్మ్.
అద్వైతానికి అతీతం ప్రకృతి. ఎందుకంటే అద్వైతం అని చెప్పడానికి ఒకడు ఉండాలి.
హ్మ్. <laughs> కరెక్టే.
That is also a game, a mind game.
హ్మ్.
అంటే ఎవరు చెప్తున్నారు అద్వైతం గురించి? ఎవరికి చెప్తున్నారు?
చెప్పేవాడు వినేవాడు ఉన్నాడు కాబట్టి అద్వైతం వచ్చింది.
అందరిలో ఉన్నది నీవే అయినప్పుడు ఎవరికి చెప్తున్నావు?
ఎస్.
ఎప్పుడన్నా నీ ఎడమ చేయికి నువ్వు thanks చెప్తావా?
లేదు.
రోజు ముడ్డిగా అడుగుతున్నా కూడా.
<laughs> లేదు.
అంటే ఏది నీలో భాగమో దానికి వ్యక్తపరచబడదు,
వ్యక్తపరచబడ అవ్యక్తం.
దాన్ని ప్రత్యేకంగా చూడబడదు.
అవును.
ఏది నీలో భాగము కాదో దాన్ని మనం ప్రత్యేకంగా చూస్తాం.
రైట్. అవును.
అది మనిషికున్న ఒక ఫిత్రత అంటారు అన్నమాట, ఒక స్వభావం.
ఆ!
సో ప్రకృతిలో neither thankfulness exist nor gratitude.
ఉమ్. ఇప్పుడు thankfulness కి మనకి కొనసాగింపుగా వారి పట్ల ఒక వినయంగా విధేయతగానే వస్తది. కానీ gratitude తర్వాత కొనసాగింపు లేదు ఇంకా.
అంతే. ఇంకొకటి, ఇంకాస్త డీపర్ లెవెల్లో వెళ్తే ప్రకృతిలో కూడా gratitude ఉంటుంది, ఎందుకంటే అది భాషకు అతీతం కాబట్టి అది నువ్వు గుర్తించగలగాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు కుక్కకు బిస్కెట్ వేస్తే తోకు ఊపింది అది.
ఉమ్. మనం దాన్ని విశ్వాసం అంటున్నాంగా.
అదే ఆ గ్రాటిట్యూడ్లో అన్నీ ఉన్నాయి.
ఆహా,
It's a combination of many ఏమంటారు క్వాలిటీస్.
అవును అవును.
ఇప్పుడు నీకు విశ్వాసం లేదు, నమ్మకం లేదు, gratitude ఎట్లా వస్తుంది స్వామి? రెండోది, అది మన ఇంటర్ప్రిటేషన్.
కరెక్ట్. నేను అదే అందాం అనుకుంటున్నా.
విశ్వాసం అనేది
ఉమ్.
ఏ జంతువుకి ఏ విశ్వాసం ఉండదు,
అది మనం పెట్టుకున్న పేరు ఏంటారా?
అంతే కదా. ఇప్పుడు నువ్వు ఒక చిన్న ఎనిమల్ని కానీ ఇట్లా దగ్గరికి వెళ్ళి తల నిమిరితే అది ఒక తరహా కళ్ళు మూసుకుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు పిల్లి పొట్ట నిమిరితే అట్లా హాయిగా నిద్రపోతుంది.
ఉమ్,
అక్కడ విశ్వాసం అంటూ ఏమీ లేదు.
ఉమ్.
ఒక ఇన్ఎక్స్ప్లికబుల్ అండ్ ఇన్డిస్క్రైబబుల్ gratitude ఉంటుంది, but they cannot express it since they don't have any language.
Language.
So లాంగ్వేజ్లో ఉంటే thankfulness
లాంగ్వేజ్ లేకున్నా కళ్ళతో చెప్పొచ్చు కదా, మనకు తెలుసు, అర్థమవుతుందిగా.
తెలుస్తుంది, 100% తెలుస్తుంది. అన్ని జంతువులు ఎక్స్ప్రెస్ చేస్తాయి gratitude, కానీ అది gratitude అని నీకు తెలియాలి కదా.
నాకు తెలియాలి.
అది నువ్వు అనుభవిస్తే నువ్వు గుర్తుపడతావు. అందుకే ఎవరైతే జ్ఞానోదయం పొందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మనుషులతో సమానంగా జంతువులతో ఉన్నారు.
అవును అవును.
మనుషులకు భోజనం పెట్టంటే జంతువులకు పెట్టారు.
ఉమ్.
ఎందుకు పెట్టారు? They have realized. అంటే నాలో ఆ క్వాలిటీ నేను గుర్తించడం వల్ల ఆయా క్వాలిటీ ఎక్కడెక్కడ ఎక్స్ప్రెస్ చేయబడుతుందో గుర్తిస్తున్నాను.
దాంట్లో వాళ్ళకి. ఉమ్,
అసలు ఆ క్వాలిటీ నాలో లేనప్పుడు కుక్కను ఒక తన్ను తంతాడు అంతే వాడు.
ఉమ్.
వాడికి తెలియదు కదా పాపం క్యాకరే.
తెలియదు తెలియదు.
thankfulness అనేది దాదాపు ప్రపంచంలో అందరికీ తెలుస్తుంది.
అవును.
gratitude అనేది నీ జీవితం యొక్క అనుభవం యొక్క పరాకాష్ఠ అన్నట్టు.
రైట్. అవును.
That is the ultimate understanding of life. And మాటి మాటి gratitude ఎక్స్ప్రెస్ చేయడం అనేది ఉండదు.
um. రైట్. అవును.
వన్స్ it is expressed, అంటే ఒక కల్మినేషన్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో అదొక్కసారి ఆ జ్ఞానోదయపు క్షణంలో you have really thank the whole universe, existence, cosmos, parents, teachers and everybody. ఇంకా నువ్వు ఆశ్చర్యపోతావు.
ఉమ్, um,
There are few traditions ఇప్పటికి ఉన్నాయి, కాకపోతే అవి అంతరించిపోయాయి.
ఉమ్, ఉమ్,
ఎవరికైనా జీవితం అర్థమైతే వాడు కుడివైపు ఒకసారి సాష్టాంగ నమస్కారం చేస్తాడు,
ఉమ్. కుడివైపు.
తర్వాత ఎడం వైపు సాష్టాంగ నమస్కారం చేస్తాడు,
ఉమ్,
తర్వాత అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అన్ని దిక్కులు సాష్టాంగ నమస్కారం చేస్తాడు.
ఉమ్.
చేసి తన కాళ్ళ కింద భూమికి ఒకసారి నమస్కరిస్తాడు.
ఓకే. ఉమ్,
తర్వాత చేతులెత్తి ఆకాశానికి నమస్కరించి ఫైనల్గా వాని కాళ్ళు వాడు మొక్కుంటాడు.
ఉమ్, ఉమ్,
Because I have realized all these things and they all right now living in me.
ఇప్పుడు మామిడి పండు తిన్నావు, మామిడి పండు ఎక్కడ ఉంది? నీ కడుపులో ఉంది.
అవును.
దేనికి మొక్కుతున్నావు? దాని ద్వారా వచ్చిన శక్తి మొక్కిస్తుంది,
శక్తి, ఎనర్జీ.
అది గుర్తించడం. సో gratitude అనేది full circle, it's not fragmented, it's a wholesome experience.
ఆ!
But thankfulness అనేది వెరీ ఫ్రాగ్మెంటరీ, అవసరం, ప్రపంచంలో చాలా అవసరం.
అవును. అవసరం. అవసరం. అవును. అవును.
ఇప్పుడు నువ్వు చాలా పని చేయించుకున్నావు, కానీ thanks చెప్పకుండా అట్లా వెళ్ళిపోయావు అనుకో, కోపం వచ్చేస్తుంది.
అవును. అవును.
So be thankful to everybody whosoever is helping you. So gratitude అంటే నీకు సహాయం చేసిన వాడు, సహాయం చేయని వాడు అందరూ ముఖ్యమే.
అవును.
ఎందుకు? ఎగ్జాంపుల్, ఎవరికైనా జీవిత పరమార్థం అర్థమైంది.
హ్మ్.
నేను రీసెంట్గా ఒక సినిమా చూసిన, ఈ సినిమా అందరు వీలైతే చూడండి, చాలా గొప్ప సినిమా.
హ్మ్.
ఓ తండ్రి తీర్పు అని ఒక సినిమా ఉంది.
ఓ తండ్రి తీర్పు. మేము పేరే వినలేదు రీసా గారు.
మురళీమోహన్, నేను చాలాసార్లు ఆ సినిమా పెట్టుకొని చూస్తా.
ఆహా!
ఒక తండ్రి మెకానిక్, ఇద్దరు కొడుకుల్ని పెంచుతాడు.
హ్మ్.
హఠాత్తుగా అతని చేయి పోతుంది.
హ్మ్.
తర్వాత ఇద్దరు కొడుకులు తండ్రిని మోసం చేస్తారు.
హ్మ్.
ఇంతవరకు చాలా సినిమాలు చూశాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ బీద తండ్రి ఆస్తి లాగేసుకుంటారు వాళ్ళ స్ట్రాటజీస్తో.
హ్మ్.
ఇప్పుడు తండ్రి తర్వాత ఇంట్లో ఒక పని ఉంటాడు, హనుమ అని, హనుమంతు.
ఆ!
అంటే ఇతని పేరు రాముడు, భార్య సీత, ఇతను హనుమంతుడు, మిగతా ఇద్దరు పిల్లలు.
హనుమంత్. హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళ లవకుశుల కిందకి రాదు ఇక్కడ, ఇక్కడ ఓన్లీ వీళ్ళ ముగ్గురే.
ఆ!
ఇప్పుడు బయటికి వెళ్ళిపోయిన తర్వాత చిన్న గుడిసెలో ఉంటారు.
హ్మ్.
అప్పుడు భార్యతో అంటాడు అనమాట, నా చెయ్యి పనిచేయట్లేదు కానీ నేను ఇంకా బతికే ఉన్నాను, నాకే కొన్ని పనిముట్లు దొరికితే నేను మళ్ళీ షెడ్ స్టార్ట్ చేస్తా అంటే హనుమంతు రక్తం అమ్మి పనిముట్లు కొనుక్కొస్తాడు.
హ్మ్. హ్మ్. ఆహా!
అప్పుడు అంటాడు, నా కన్న కొడుకులు కూడా నా కోసం సాయం చేయలేదు, నువ్వే నా కన్న కొడుకు ఇప్పటి నుంచి, ఎందుకంటే నన్ను అర్థం చేసుకుంటున్నావు కనుక.
హ్మ్. అవును. హ్మ్.
ఆ తర్వాత అతను ఒక కార్బొరేటర్ తయారు చేస్తాడు.
ఓకే.
తయారు చేసిన తర్వాత దానికి పేటెంట్ వస్తుంది. And within no time cinema కాబట్టి he becomes the richest man in the country.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కొడుకులకు చాలా సమస్యలు వస్తాయి.
హ్మ్.
కానీ అప్పుడు ఏం చెప్తాడు, వీళ్ళు నా శత్రువులు అంటాడు అంతే.
హ్మ్.
అస్సలు కరగడు. చివరికి భార్య దగ్గర కొడుకులు వచ్చినప్పుడు ఇంటికే వెళ్ళాడు అసలు. వాళ్ళు ఆ దుర్మార్గులు ఉన్న చోట, ఆ శత్రువులు ఉన్న చోట నేను ఉండను,
హ్మ్. హ్మ్.
వాళ్ళు నన్ను చాలా ఇబ్బంది పెట్టారు లైఫ్లో, నేనే పాపం చేయలేదు బట్ నన్ను ఇబ్బంది పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు నేను క్రియేట్ చేసుకుంటే నా కోసం ఇది, నీ కోసం అంతే.
హ్మ్.
సో ఫైనల్గా చనిపోతున్నప్పుడు హనుమంతుకి కంపెనీలను ఇస్తాడు, భార్యకి ఆస్తి అంతా ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ఒక అనాథ శరణాలయం పెట్టి ఇట్లా ఎవరైతే తల్లిదండ్రుల చేత మోసం చేయబడుతున్నారో, సరే పిల్లల చేత మోసం చేయబడుతున్న తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళకి అందులో ఆశ్రయం ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత నా కన్న కొడుకులు ఇద్దరికీ 2 లక్షలు ఇస్తున్నా.
హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళు అలా చేయడం వల్లే నేను ఈరోజు ఇలా అయ్యాను అన్న కృతజ్ఞత నాకుంది అంటాడు.
హ్మ్.
హ్మ్.
వాళ్ళే కనుక నన్ను మామూలు తల్లిదండ్రులాగా చూసుకుని ఉంటే నేను ఈ కంపెనీ పెట్టుండేవాడిని కాదు, ఈ ఇన్వెన్షన్స్ చేసి ఉండేవాడిని కాదు, ఇంత డెవలప్ అయి ఉండేవాడిని, ఇంతమందికి ఆశ్రయం ఇచ్చి ఉండేవాడిని కాదు.
అవును. అవును.
So I never thank them.
హ్మ్.
నేను చాలా అంటే ప్రపంచంలో ఉన్నప్పుడు నాకు ఏ విధంగా సుఖం లేదు వాళ్ళతో, కానీ కళ్ళు మూసుకుంటే వాళ్ళు నన్ను పెట్టిన క్షోభ వల్లనే నాలో ఒక చిన్న చైతన్యం జాగృతమైంది.
హ్మ్.
దాని కృతజ్ఞతగా నేను డబ్బులు ఇస్తున్నాను వాళ్ళకి.
హ్మ్. అవును. అవును.
ఫైనల్గా ఏం చెప్తాడు, అయినప్పటికీ వాళ్ళు నా తలకొరివి పెట్టడానికి వీల్లేదు,
ఆ! హ్మ్.
నా హనుమంతు మాత్రమే నాకు తలకొరివి పెడతాడు.
హ్మ్.
తర్వాత నా కంపెనీల బాధ్యతలన్నీ హనుమంతే చూసుకుంటాడు, because he is the right fit.
హ్మ్.
So ఇప్పుడు ఇలాంటి సినిమా తెలుగులో వచ్చిందంటే నేను ఆశ్చర్యపోయాను. అంటే మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ.
హ్మ్.
అంటే చివరి వరకు అంటే కొడుకులు తండ్రి అట్లేవి కాకుండా మనుషులు మనుషుల మధ్యన కాన్ఫ్లిక్ట్, సహాయం చేసేవాడు సహాయం చేసేవాడి పట్ల.
అవును. ఎందుకంటే మరి ఇప్పుడు సాంప్రదాయ అంటే హ్మ్.
సో thankfulness అనేది ఓకే, కానీ కృతజ్ఞత అనేది నిన్ను మోసం చేసిన వాళ్ళ పట్ల కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అలా చేయడం వల్లనే నీకు జీవించే అవకాశం వచ్చిందని తెలుసుకోవడం.
అదొక పాజిటివ్ యాంగిల్ తీసుకున్నారక్కడ. హ్మ్.
సో అది హోల్సమ్ ఎక్స్పీరియన్స్, ఫ్రాగ్మెంటరీ కాదు కాబట్టి
హ్మ్. హ్మ్.
అది విషయం.
ఇప్పుడు మినిమమ్ కర్టెసీ అంటాం కదా! కర్టెసీలో భాగంగానే thankfulness చెప్తాం మనం.
అంతే అంతే అంతే. So gratitude is not courtesy.
హ్మ్.
ఎందుకంటే gratitude ఎక్స్ప్రెస్ చేసే టైంలో నీ ఎదురుగా ఎవరు ఉండాల్సిన అవసరం లేదు.
లేదు. హ్మ్. అవును.
Anywhere any time you can express your gratitude in silence.
Silence.
So verbatim is represents thankfulness.
అవును.
మన thankfulness gesture ఉంటుంది, హావభావాలు ఉంటాయి, భావభంగిమలు ఉంటాయి.
ఆ!
గ్రాటిట్యూడ్లో మౌనం ఉంటుంది, నిశ్శబ్దం ఉంటుంది.
అవును.
వీలైతే ఒక చిన్న చెంపల నుంచి అంటుకొని జారే ఒక కన్నీళ్ళు ఉంటాయి,
అవును. హ్మ్. ఆర్ద్రత.
అంతవరకు. సో నాకు చాలా gratitude ఉంది అందరి మీద.
హ్మ్.
అలాగే నేను కొన్నిసార్లు కొందరికి thanks చెప్తాను కూడా.
హ్మ్. అవును. అవును.
థ్యాంక్స్లో నాకు బెనిఫిట్ చేసిన వాడికే thanks చెప్తాం.
హ్మ్.
గ్రాటిట్యూడ్లో నిన్ను మోసం చేసిన వాడు, నిన్ను నాశనం చేసిన వాడు కూడా నీ యొక్క ఎగ్జిస్టెన్స్లో భాగం, వాడి వల్లే నీకు ఆలోచించే అవకాశం వచ్చిందని తెలుసుకోవడం.
తెలుసుకోవడం. హ్మ్.
అది ప్రస్తుతానికి. మళ్ళీ మాట్లాడుకుందాం.
బావుంది. బాయ్.
సో శ్రీరామనవమి శుభాకాంక్షలు మీకు అందరికీ.
మీకు కూడా.
సరస్సు వయసు.